H R P W A O media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మన
జి మల్లేశ్వరి,
జె మల్లేశ్వరి గారు, జక్కుల మల్లేశ్వరి గారు, వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారు గతంలో కొన్ని సేవా కార్యక్రమాలను ప్ర ప్రభుత్వం తరపు నుంచి నిర్వహించినటువంటి సందర్భాలు గుర్తు చేస్తూ వారికి వచ్చినటువంటి సమస్యని మన సంస్థకు తెలియపరిచి వారి సమస్య క్లియర్ అయ్యేంత వరకు మన సంస్థ తోడుండాలని చెప్పి వారు మనల్ని కోరడం జరిగింది.
జక్కుల మల్లేశ్వరి, సిఆర్పిగా.
వారి సమస్య ఏందో మనము వారి మాటల్లో విందాం. విన్న తర్వాత మనం వారికి తోడు ఉండి వారి సమస్యలకు మనము పరిష్కారాన్ని ఇవ్వగలమా లేదా, అవి చట్టబద్ధంగా ఉన్నాయా లేవా అనేది చూసిన తర్వాత మనం వారికి హామీ ఇవ్వాలనుకున్నాం. వారి మాటల్లో విందాం మనం అవేందో. చెప్పండి మేడం, మీ సమస్య ఏంటి?
నమస్తే అండి, నా పేరు మల్లేశ్వరి, జక్కుల మల్లేశ్వరి.
నమస్తే అండి.
మేము సెర్ప్ సంస్థ ద్వారా ఇందిరాగాంధీ ఇందిరా క్రాంతి పథకం అంటాము, ఐకేపీ సంస్థ ద్వారా, వెలుగు డిపార్ట్మెంట్ ద్వారా మేము రెండు వేల ఎనిమిది ఆగస్టు ఎనిమిది నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జెండర్ సిఆర్పిగా, ఎన్ఆర్పి సిఆర్పిగా, అలాగే మామూలుగా ఆడిట్ సిఆర్పిగా అనేక రకాల పన్నెండు రకాల సిఆర్పీలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవన్నీ కూడా చేయటం జరిగింది.
ఉమ్,
ఆడిట్ చేయడము, సామాజిక సేవలో అన్నిట్లో మేము పాల్గొన్నాం.
ఉమ్,
మహిళా సమస్యల మీద మెయిన్ జెండర్ పర్సన్గా నేను చేశాను.
ఉమ్.
మన స్టేట్ డివైడ్ అవ్వకముందు ఇరవై మూడు జిల్లాలు ఉన్నాయి. దాదాపుగా నేను ఇరవై జిల్లాలు సర్వే చేశాను సార్.
ఓకే అమ్మా.
జెండర్ సిఆర్పిగా నేను దాదాపు ఏడు సంవత్సరాలు చేశాము.
ఉమ్,
ఆరేడు సంవత్సరాల పైన మేము చేసాము. అన్ రెండు వేల పంతొమ్మిది వరకు కూడా చేసాము.
ఉమ్,
అలాగే సంఘదర్శిని అని ఇలాగా ఆడిట్ చేయడము, గ్రూపుల్లో motivation చేయడము, గ్రూపు లీడర్లకు ట్రైనింగ్స్ ఇవ్వడము, మండల ప్రెసిడెంట్ ట్రైనింగ్స్ ఇవ్వడము, అవి అలాగే ఒక వాళ్ళు లోన్లు తీసుకున్న వాళ్ళకి లోన్లు రికవరీ, ఆగిపోయిన లోన్లు ఎక్కడైనా ఉన్నాయంటే వాటిని రికవరీ చేయడము, ఇలా బ్యాంకులకి సపోర్ట్ చేసాము, బ్యాంకుల ద్వారా వర్క్ చేసాము.
ఉమ్, ఉమ్. ఓకే.
అలా మా వెలుగు డిపార్ట్మెంట్ ద్వారా చేసాము. మహిళల సమస్యల మీద చేసాము, బాల్య వివాహాల నిర్మూలన సదస్సులు చేసాము, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన విధానంలో చేసాము, మహిళల మీద జరిగే అన్యాయాల మీద కూడా మేము పోరాటం చేసాము. అనేక జిల్లాలు వెళ్ళి మేము చేయటం జరిగింది.
ఉమ్,
మేము పది పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు మేము వర్క్ చేసామండి.
ఉమ్,
అప్పుడు ఏదో గౌరవ వేతనంగా ఐదు వందలు అట్లాగా చేసాము. అది కూడా మాకు సెర్ప్ డిపార్ట్మెంట్ నుండి మాకు వచ్చేది ఆ వేతనం.
ఉమ్,
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయినప్పుడు కూడా అయ్యే రోజు నాటికి కూడా మేము సంఘదర్శిని ట్రైనింగ్లో వర్క్ మేము చేస్తూ ఉన్నాము.
ఉమ్,
అనేక మండలాల్లో అనేక మంది సిఆర్పీలు ఏపీ తరపున మనకి ఇంతకుముందు పదమూడు జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు డివైడ్ అయిన తర్వాత మాకు పదమూడు జిల్లాల్లో కొన్ని వందల మంది ఉన్నారు, వేల మందే ఉన్నారు, వందల మంది కూడా కాదు, వేల మంది సిఆర్పీలు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళంతా అనేక రకాల వర్కులు మన చేస్తూ ఉన్నాము.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయిన రోజు నుంచి, ఆ ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయిన వాళ్ళప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడ మేము ఇంటికి రావడం జరిగింది.
ఉమ్.
ఆ టైంలో మేము వర్క్ చేసిన మా వేతనం కూడా ఇవ్వలేదు.
ఉమ్.
అప్పటి నుండి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నవంబరు అక్టోబర్ వరకు, నెలాఖరు వరకు కూడా మాకు ఒక C.R.P వ్యవస్థ అనేది ఏ పని లేదు. మధ్యలో రెండు వేల ఇరవై మూడులో మాత్రం ఒక్క నెల సిఏ ఆడిట్ అని జరిపించారు.
ఉమ్.
అది గ్రూపులు గత ఇరవై సంవత్సరాల క్రితం నుంచి మన గ్రూపులు తయారయ్యి చేసాం కనుక, ఆ ఇరవై సంవత్సరాల నుంచి చేసిన గ్రూపులు అసలు ఎంత వాళ్ళు కట్టుకున్నది ఎంత, వాళ్ళు ఒక్కొక్క గ్రూపు ఒక్కొక్క మహిళ ఎంత పొదుపు చేసుకున్నారు, వాళ్ళు ఎంత లోన్ తీసుకున్నారు, వాళ్ళు ఏమేమి ఆదాయ వనరులు తీసుకున్నారు అనే దాని మీద మేము సిఏ ఆడిట్ నిర్వహించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆ సిఏ ఆడిట్ మీద నేను జిల్లా ఆడిటర్గా కూడా చేశాను, ఆడిట్ కన్వీనర్గా కూడా చేశాను.
ఓకే.
నేను ఆడిట్ చేస్తూ కూడా కొంతమందితో నేను ఆడిట్ చేయించడం కూడా జరిగింది. ఆ ఒక్క వర్క్ తప్ప మళ్ళీ మాకు వర్క్ అంటూ ఏమీ లేదు. మా ఏపీ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి, మా సీఎం సార్ గారు కూడా అందరూ కూడా మమ్మల్ని గుర్తించి మేము వర్క్ చేసినందుకు మాకు నెలవారీ శాలరీ లాగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఏ ఎలాంటి అలవెన్స్ అయితే ఉన్నాయో అలాంటి మాకు కూడా ఇన్సూరెన్స్తో సహా ప్రతిదీ కూడా మాకు కూడా వర్తించాలని మాకు ఎవ్రీ మంత్ ఒక వర్క్ షాప్ అనేది చూపించి మాకు వర్క్ చేపిస్తూ మాకు శాలరీ రూపంలో మాకు జాబ్ లాగా ఇస్తూ మాకు ఒక జెండర్ సిఆర్పీలు అని మమ్మల్ని గుర్తించి, ఇవాళ లేడీస్ పోలీస్ స్టేషన్లు ఉంది, పోలీస్ స్టేషన్కి ఒక యూనిఫామ్ ఇచ్చారు, లేడీస్ పోలీ పోలీసులు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అలాగే సచివాలయంలో ఒకళ్ళని పెట్టారు, అంటే సమస్యల పరిష్కార కమిటీకి సంబంధించి ఒక పోలీసు సచివాలయ పోలీస్ అని పెట్టారు. ఇలా రకరకాలుగా ఏ ఒక విధానానికి తగ్గట్టు వాళ్ళకి అనేది ఒక పొజిషన్, ఒక గుర్తింపు అనేది ఉంది. కానీ ఒక సిఆర్పిగా చేసిన మాకు ఎలాంటి గుర్తింపు లేదు.
ఉమ్.
మాకంటూ ఒక గుర్తింపునిచ్చి మాకు కూడా మా సమాజంలో గౌరవాన్ని ఇవ్వవలసిందిగా మమ్మల్ని గుర్తించి మాకు జాబ్ ఇచ్చి మా కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇవాళ ఈ ఏడెనిమిది సంవత్సరాల నుంచి, ఆరేడు సంవత్సరాల నుంచి ఏ పనులు లేక అసలు చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడే మహిళలు ఈ సిఆర్పీలు ఎంతోమంది ఉన్నారు. పొలం పనులు ఉంటే పోతున్నారు, లేకపోతే లేదు. పొలం పనులు కూడా దొరకట్లేదు.
ఉమ్.
ఇంటి అద్దెలు కట్టుకోలేక మా కొంతమంది డ్వాక్రా గ్రూప్ పొదుపు కూడా చేసుకోలేక గ్రూపుల నుంచి తొలగిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పనులు లేక అలాంటి వాళ్ళకి ఉపాధిని కల్పించవలసిందిగా, మళ్ళీ ఈ C.R.P వ్యవస్థను ముందుకు నడిపించవలసిందిగా, అలాగే మాకు గౌరవ వేతనంగా శాలరీ రూపంగా మాకు జాబ్ లాగా ఇచ్చి మాకు ఒక యూనిఫామ్ ఇచ్చి మమ్మల్ని గుర్తించవలసిందిగా ఈ యొక్క హ్యూమన్ రైట్స్ ఈ సంస్థ ద్వారా మేము కోరుకుంటున్నాం. మాకు మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. నమస్తే, thank you sir.
Okay అమ్మా, మీరు చెప్పిన సమస్య కొంతమేరకు నాకు అర్థమైంది. C.R.P అంటే community research person.
Community research person
Okay, మీరు సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా మీరు డాటా తీసుకొని దాన్ని గవర్నమెంట్కి ఒక సంస్థ ద్వారా మీరు పంపించడం అనేది మీరు చేసిన వర్క్.
అన్నీ అవును, ఐకేపీ ద్వారా మేము ఇచ్చాము.
ఐకేపీ ద్వారా.
ఎస్,
అయితే టోటల్గా మీకు వచ్చేసి మీరు ప్రజాస్వామ్యంలో ప్రజలకు మీరు ఉపయోగపడ్డారు, ప్రజాసేవలో సమాజానికి చాలా సోషల్ యాక్టివిటీస్ అందించారు.
సమాజానికి చాలా సోషల్ యాక్టివేషన్ చాలా చేశాం, చాలా అందించాం సార్.
కానీ మాకు ప్రభుత్వం వారు సరైన గుర్తింపు మాకు ఇవ్వలేదు, సరైన పనిని కూడా మాకు కల్పించట్లేరు.
లేదు, ఇవ్వలేదు,
ఈ ఆరు ఏడు సంవత్సరాలు అయితే ఇంకా అసలే లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు బ్రేక్ అయిందంటే మళ్ళీ ఇప్పటి వరకు కూడా మీకు ఎలాంటి వర్క్ చూపించడం కానీ, కనీసం మీరు చేసే యాక్టివిటీస్ సపోర్ట్ చేయడం కానీ ఏది కూడా లేదు, అసలు యాక్టివిటీసే లేవు.
అస్సలు లేదు. అవును, ఇప్పటి వరకు ఏమీ లేదు, లేదు. అసలు మమ్మల్ని గుర్తించిన వాళ్ళే లేరు. అసలు సిఆర్పిని గుర్తించిన వాళ్ళే లేరు సార్.
మరి అంతకుముందుకు జరిగిన యాక్టివిటీస్ని రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చిందమ్మా. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మీరు అప్పుడున్నటువంటి ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ విషయాన్ని మీరు తీసుకెళ్ళలేదా?
మేము వారు జగన్మోహన్ రెడ్డి గారు పదవిలోకి రాగానే, సీఎం గారుగా పదవిలోకి రాగానే ఒక రెండు మూడు నెలల్లోనే మేము సిఆర్పీలమంతా ఒక యాభై అరవై మంది దాకా కలిసి మన అప్పటి మహిళా కమిషనరు పద్మ మేడం గారు, ఆ మేడం గారిని మహిళా కమిషనర్ని మేము కలవటం జరిగింది. మమ్మల్ని సీఆర్ సీఎం గారి దగ్గరికి పంపించండి, పర్మిషన్ ఇవ్వండి, మేము వారి దగ్గరికి వెళ్తామని అనేక మార్లు మేము వెళ్ళడం జరిగింది. మేమే చెప్తాము సీఎం గారికి, జగన్ గారికి మేమే ఈ లెటర్ చెప్తాము, మీకు తప్పకుండా మీకు సాయం చేస్తానని చెప్పేసి ఆ మేడం గారు చెప్పడం జరిగింది. కానీ ఎవ్వరూ కూడా స్పందించలేదండి. జగన్ గారు అయితే కనీసం అసెంబ్లీ గేట్ దాకా కూడా మమ్మల్ని రానీలేదు సార్.
ఓకే, విన్నారా ప్రజలారా?
మమ్మల్ని మమ్మల్ని అసలు.
ముఖ్యంగా ప్రజల కన్నా ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులకు, అందులో ముఖ్యంగా ఏపీ స్టేటు సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీకు మేము మా సంస్థ తరఫున తెలియపరిచేది ఏంటంటే, మీరు కనీసం మీరన్నా వీరిని గుర్తించి వీరికి సమాజంలో మంచి గుర్తింపు, ఒక వీరు కోరుకున్నటువంటి వీరి యొక్క కోరికలు చట్టబద్ధంగానే ఉన్నాయి అనిపిస్తుంది. ఏ అయితే కోరికలు ఉన్నాయో వాటిని మీరు నెరవేర్చి వీరికి ఉపాధిని కలిగించి వీరి జీవితాల్లో వెలుగును నింపిన వారు కావాలని చెప్పేసి మేము మా human rights protection and welfare awareness organisation తరఫున మిమ్మల్ని కోరుతున్నాం. ఈ విషయంలో మేము త్వరలో మీ ముందుకు ఈ సిఆర్పి పర్సన్స్ ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ తీసుకొని మీ ముందుకు మేము త్వరలో రాబోతున్నాం. వీరి సమస్యను మీరు విని మీరు క్లియర్ చేయాలి. అలాగే నేను ఈ సిఆర్పి మెంబర్స్ ఏపీ స్టేట్లో ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా ఏకమవ్వండి. ఏకమవి మీ సమస్యల గురించి మీరు ప్రభుత్వంతో చట్టబద్ధంగా పోరాడడానికి మీరంతా కలిసి ఒక జేఏసీగా ఏర్పాటు కండి. ఈరోజు మల్లేశ్వరి మేడం గారు తెలియపరిచారు ఈ విషయము. ఈ విషయం మీద మేము పూర్తి సబ్జెక్ట్ ఇంకా మాకు తెలియదు. పూర్తి సబ్జెక్టును తీసుకొని చట్ట పరిధిలో మీకు ఏ విధమైన న్యాయం చేయగలమో ఆ విధమైన న్యాయం చేయడానికి మా సంస్థ సిద్ధంగా ఉంది. అలాగే ఈరోజు ఈ సంస్థలో మేము కూడా మీతో మీ సంస్థలో జాయిన్ అయ్యి ప్రజలకు సేవలు అందిస్తామని చెప్పి సంస్థలో జాయిన్ కావడానికి కూడా వీరు అంగీకరించడం జరిగింది మల్లేశ్వర్ గారు. అందులో భాగంగా వీరికి ఏపీ స్టేట్ మెంబర్గా ఈరోజు మనం సంస్థకు ఆహ్వానిస్తున్నాం వీరిని.
Thank you sir, thank you sir.
అందరికీ నమస్కారం అండి. మేము మా ఏపీ సీఎం గారి దగ్గరికి వెళ్ళడానికి మాకు మీ సహాయంతో మమ్మల్ని తీసుకెళ్తే మా సీఎం సార్ గారు, అలాగే మాకు పవన్ కళ్యాణ్ బాబు గారు, లోకేష్ బాబు గారు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉందండి. మా సీఎం సార్ గారిని కలిసే అవకాశం మీ ద్వారా మాకు కల్పించవలసిందిగా కోరుచున్నాము మా సిఆర్పీలందరికీ.
ఓకే అమ్మా, తప్పకుండా.
Thank you sir, thank you friends. సిఆర్పీలందరూ ఒక తాటి మీదకి రావాల్సిందిగా ఈ యొక్క సభ నేను మిమ్మల్ని, మీ మల్లేశ్వరి, నేను మేము అందరినీ కోరుచున్నాను. జెండర్ సిఆర్పీలు ఏంటి, ఆడిట్ సిఆర్పీలు ఏంటి, ప్రతి ఒక్క సిఆర్పి మెయిన్ పర్సన్ జెండర్ సిఆర్పీలు మనం కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్గా చేసాము. రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరమైతే సిఆర్పీలుగా చేసి ఆగిపోయామో, ఎప్పటి వరకు మాకంటూ ఏ ఒక్క ఉపాధి లేదు, ఏ పనులు లేవని మనం ఎంతోమంది మేము బాధపడుతూ ఉన్నాము. పనులు లేక, ఎలాంటి జాబులు లేక, ఏమీ లేక ఎవరో కొద్ది కొద్ది చే కొంతవారు అంది ఏదో ఆశా వర్కర్గా చిన్న చిన్న వివోఏలుగా అట్లా కొంతమంది జాయిన్ అయ్యారు. కానీ దాదాపు ఎయిటీ పర్సెంట్ చాలా వరకు ఖాళీగా ఉన్నారని నాకు నేను అనుకుంటున్నాను. ఎవరైతే ఈ యొక్క కమిటీలో మళ్ళీ మనం మన యొక్క పనిని మనం సాధించుకుందాం, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుందాము, మనకంటూ ఒక జాబుని తీసుకుందాము, నా సార్ గారి దగ్గర సీఎం గారిని కలిసి మనం మనదేంటనేది మనం సాధించుకుందామని మీ అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను. నమస్కారం అండి. ఈ అవకాశం ఇచ్చిన హ్యూమన్ రైట్స్ సార్ గారికి, చలం గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి.
Thank you.
అందరికీ నా నమస్కారాలు. Thank you అండి.